హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ రాజమండ్రిలోని ఒక హోల్సేల్ షాప్ గురించి ఈ వీడియో.
తాడితోట ఎంజీడబ్ల్యూసీ హోల్సేల్ మార్కెట్లో అయితే ఉన్నామండి. ఇక్కడ మనం షాప్ నెంబర్ నైన్టీకి అయితే వచ్చేసాం, గణపతి ఫ్యాన్సీ శారీస్. ఈ షాప్కి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో ఇంతకు ముందు కూడా వచ్చాయండి. ఇది కంప్లీట్గా హోల్సేల్ షాపు. ఇక్కడ daily wear sarees దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్, cotton sarees ఇవన్నీ కూడా మనకి లో బడ్జెట్లో దొరుకుతాయి.
ఎవరైనా ఇంట్లో ఉంటూ శారీస్ బిజినెస్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇది the best wholesale shop అని చెప్పొచ్చండి. ఎందుకంటే ప్రతి దాంట్లోనూ మంచి క్వాలిటీ తోటి ప్రీమియం క్వాలిటీ శారీస్ ఉంటాయి. పైగా విత్ అఫోర్డబుల్ ప్రైస్ రేంజెస్ ఉంటాయి. మనకి త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ రేంజ్లో కూడా ఫ్యాన్సీ శారీస్ అవైలబుల్గా ఉంటాయండి. ప్రతి మోడల్లో కూడా జనాల్ని అట్రాక్ట్ చేసేలాగా ఉంటుంది. మంచి మంచి మార్జిన్స్ తోటి ఇక్కడ సరుకు తీసుకెళ్ళిన వాళ్ళు బిజినెస్ అయితే చేసుకోవచ్చు. సిల్క్ ఫ్యాన్సీ శారీస్లో కూడా మనకి ఇన్స్టాగ్రామ్ వాటిలో ట్రెండ్ అయ్యేటువంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. cotton sarees అయితే మనకి వన్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి. సిల్క్ శారీస్ అయితే వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర కలంకారీ బ్లౌజ్ పీసెస్ కూడా చాలా ఎక్కువగా దొరుకుతాయి అనమాట. మనకి బల్క్లో తీసుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. మీలో ఎవరికైనా ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనిపించినా, ఇన్ కేస్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఓన్గా బిజినెస్ చేస్తున్నా కూడా ఈ షాప్ని ఖచ్చితంగా సజెస్ట్ చేయండి, మీకు అయితే యూజ్ అవుతుంది. వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం రాజమండ్రి తాడితోటలోని shop number ninety Ganapati fancy sarees లో అయితే ఉన్నామండి. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాపు. నార్మల్ గా చిన్న చిన్న ఓల్డ్ దగ్గర నుంచి పెద్ద పెద్ద షాపుల వరకు ఎవరికైనా సరే వీళ్ళు హోల్సేల్ లో మనకి బల్క్ లో ఇస్తారన్నమాట ఆర్డర్ లో. అలా కాకుండా విడిగా రిటైల్ లో కావాలన్నా కూడా ఇస్తారు, బట్ ఫ్రీ టైమ్స్ లో ఇస్తుంటారు. ఒక మనకి నచ్చిన మోడల్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సిల్క్, కాటన్ అన్ని రకాలు ఉంటాయండి వీళ్ళ దగ్గర. కంటెంట్ ఎలా ఉందనేది చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. తర్వాత మీకు ఇన్ కేస్ ఎవరికైనా షాపులు కానీ, తెలిసిన వాళ్ళకి కానీ, మూటల వాళ్ళకి కానీ ఎవరికైనా సరే బల్క్ లో రీజనబుల్ ప్రైసెస్ కి అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మనకి కంటెంట్ ఏం చూపిస్తారు అనేది సార్ చెప్పండి.
నమస్తే మేడం, మనదంతా కంప్లీట్ హోల్సేల్ అండి మనది.
ఓకే
ఎందుకంటే మనకు వచ్చేదంతా కూడా డైరెక్ట్ వస్తుంది కాబట్టి రేటు కూడా మనం డైరెక్ట్ రేట్ మనం సారీకి ఒక ఫైవ్ టెన్ రూపీస్ వేసుకుని ఇచ్చేస్తామండి. ఎందుకంటే మన దగ్గర ఐటమ్స్ అన్ని కూడా కొత్త రకాలు వస్తుంటాయండి. ఎందుకంటే హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు ఇంటికాడ వ్యాపారస్తులు కానీ షాపులు కానీ ఎవరైనా ఉంటే మన దగ్గరికి వస్తే మాత్రం వాళ్ళకి ఫేవర్గా ఉంటుందండి మన దగ్గర. ఎందుకంటే కొత్త కొత్త రకాలు ఇచ్చి మనం పంపిస్తాం, వాళ్ళు అమ్ముకొని మళ్ళీ తిరిగి మళ్ళీ మనకి రిపీట్ ఆర్డర్ పెట్టడం జరుగుతుంది. కొత్త కస్టమర్లు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వస్తే తప్పనిసరిగా నేను మంచి మంచి రకాలు ఇచ్చి పంపిస్తాను.
ఓకే సార్, ఇప్పుడు కొన్ని రకాల వెరైటీస్ చూపిస్తారా మా వాళ్ళకి?
చూపిస్తాను. మన క్వాలిటీ అండి ఇది తులసి కాటన్ అండి.
Okay ఓకే, తులసి కాటన్.
ఇది తులసి కాటన్ అండి. ఇది తులసి కాటన్ అండి. ఇది మనకి క్వాలిటీ అది బాగుంటుందండి. ఇది quality చాలా బాగుంటుంది మేడం.
Okay
అంటే మన దగ్గర కాటన్, సిల్క్ అన్ని రకాలు ఉంటాయండి. కాటన్లో కొత్త డిజైన్స్ అన్నమాట అండి ఇవన్నీ కూడా
ఓకే, ప్యూర్ కాటన్ లో వెరైటీస్.
ప్యూర్ కాటన్ అండి. మనకి మిక్సింగ్ మనకి ఇక్కడ ఓన్లీ ప్యూర్ కాటన్, మిక్సింగ్ ఉండదండి.
మనకి కాటన్ అనేసరికి మిక్సింగ్ మరి దొరకవండి ఇక్కడ.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇది ప్యూర్ కాటన్ అనమాట.
ఓకే
మనకి బయట అయితే మీకు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటుందండి ఇది.
ఓకే
మనకి కట్ట తీసుకుంటే మాత్రం హోల్సేల్ ప్రైస్ పడుతుందండి ఇది.
ఇలా డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి, సంబంధం ఉంటుందండి.
ఓకే, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా రిలేటెడ్ కాకుండా డిఫరెంట్ గా ఉన్నాయండి ప్రతిదీ కూడా.
ఇది ఇలా కట్టకి మనకి ఫిఫ్టీన్ వస్తాయండి. ఇవి పదిహేను పీసులు వస్తాయండి.
ఓకే,
ఇవి ఇలా కట్ట తీసుకుంటే మాత్రం మనకి హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. ఇది ఇది విడిగా అయితే టూ ఫిఫ్టీ అండి.
ఎంత పడుతుంది సార్ హోల్సేల్ లో?
మన హోల్సేల్ వాళ్ళకి అయితే నూట తొంభై రూపాయలు, One ninety five పడుతుందండి.
One ninety five.
ఇది ఇలా వస్తుంది మేడం, ఇలా వస్తుంది మేడం.
చూడండి శారీ ఎలా ఉందో. మనకి డిజైనర్ శారీస్ ఎలా ఉంటాయి అలా కాటన్ లో కూడా డిజైనర్ శారీస్ అన్నమాట. చాలా క్లాసీగా ఉన్నాయి చూసారా, చాలా బాగుంది సార్ శారీ.
ఇవ్వండి మేడం, చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి ఇవి ఇవి మనకి సేల్స్ వాళ్ళు పట్టుకెళ్ళి రిపీట్ ఆర్డర్ మళ్ళీ వెంటనే చెప్తున్నారండి ఈ ఐటమ్.
One ninety five rupees అయినా కూడా ప్యూర్ కాటనే. ఓకే, చెప్పండి చెప్పండి.
మేడం ఇది ఒకటి ప్యూర్ లెనిన్లో వస్తుందండి. మనకి సిల్వర్ బోర్డ్ వస్తుంది. చాలా టాప్ ఐటమ్ అండి ఇది. మనకి సేల్స్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇంట్లో సొంతానికైనా కూడా చాలా పెట్టుబడికైనా బాగుంటుందండి.
మనకి డైలీ వేర్ శారీ కాదండి, చూడడానికి ఎంత సింపుల్ గా కనిపిస్తుంది కదా, మీకు ఎలా అంటే ఫ్యాన్సీ వేర్ అనమాట. కంప్లీట్ గా party wear శారీ చాలా క్లాసీగా ఉందండి. మనకి ఇక లెనిన్ అంటే కంఫర్ట్ మనకి తెలియంది కాదు. కాస్ట్ ఎలా పడతాయి?
ఇది మనకి కట్ట తీసుకుంటే అండి త్రీ ట్వంటీ ఫైవ్ పడుతుందండి.
అంతేనా?
ఆ మూడు పాతిక మేడం. ఎందుకంటే బయట మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది. మన గణపతిలో మాత్రం హోల్సేల్ ప్రైస్కి ఇస్తానండి.
ఓకే
ఎవరు వచ్చినా కూడా మన దగ్గర రేటు చాలా బాగుంటుందండి. ఎందుకంటే మా దగ్గర చాలా లాంగ్ నుంచి వస్తారు. మాది కంప్లీట్ హోల్సేల్ అండి.
ఓకే,
మనం ఇచ్చే రేటు టోటల్ రాజమండ్రి సిటీలో ఎవరెవరండి అలాంటి రేటు మేడం.
ఓకే. దీనికంటే సార్ ఇందులో ఇంకొక మోడల్ కూడా ఉంది కదా, ఇదే లెనిన్ లో ఇది కూడా చూపించండి.
ఈ డిజైన్ ఒకటి ఉందండి,
మనకి ఇది వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్ వచ్చింది కదండి, ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చింది చూడండి. గ్యాప్ బార్డర్ కూడా ఎంత క్లాసీగా ఉందో.
ఇలా వస్తుందండి. మనకి ఇందులో చాలా డిజైన్స్ వస్తాయండి.
మనకి డోలా సిల్క్ ప్యాటర్న్ ఎలా వస్తుందో అలాగే లెనిన్ లో వచ్చింది. బాగుంది కదండి శారీ.
అదండి
ఈ శారీస్ మనకి త్రీ ట్వంటీ ఫైవ్ అంటే కాస్ట్ చాలా రీజనబుల్ అని చెప్పొచ్చు.
మూడు పాతిక పడుతుందండి ఇది.
ఓకే
రిటైల్ వాళ్ళకైతే మన దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే సార్, మనకి ఇప్పుడు హోల్సేల్ లో అన్నారు కదా, ఇప్పుడు ఇది కట్ట కింద ఉంటాయండి శారీస్?
కట్టుకి ట్వెల్వ్ పీస్ వస్తాయండి. ఇది ట్వెల్వ్ Piece వస్తాయండి.
Twelve. Okay, twelve twelve colours twelve designs ఉంటాయి ఇంచుమించుగా.
ఆ ట్వెల్వ్ ట్వెల్వ్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే, కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి.
మనకి
అన్ని కూడా party wear sarees అండి. ఇవి ఏవి కూడా రెగ్యులర్ గా ఇంట్లో కట్టుకునే కాదు, బట్ మూడు వందల పాతిక రూపాయలకి ఇంట్లో కట్టుకునే శారీ కాకుండా బయటకి కట్టుకెళ్లే శారీ అనేది మాత్రం ఖచ్చితంగా హర్షించాల్సిన విషయమే. బాగున్నాయి కూడా శారీస్.
శిల్పకళలో మన దగ్గర ఇలాంటి మోడల్స్ చాలా ఉన్నాయండి. ఎందుకంటే మనకి బ్లౌజ్కి ఇలా వర్క్ వస్తుందండి. అది మనకి బ్లౌజ్కి ఇలా మంచి క్లాత్ మీద వర్క్ వస్తుందండి. అది మనకి చికెన్ కర్రీ.
ఓకే, చికెన్ కర్రీ సెల్ఫ్ బుట్టితో చికెన్ కర్రీ వరకు అందులో ట్రాన్స్పరెంట్ సీక్వెల్ కూడా వచ్చిందండి, ఇన్విజిబుల్ గా చాలా క్లాసీగా ఉంది.
అవునండి అవునండి. ఇదే సారీ అంటే ఇలా ప్రింట్ వస్తుందండి. ఇది మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, foil print.
ఇది Foil print వస్తుందండి. ప్రింట్ పోదండి, ఫుల్ గ్యారంటీ. ఎందుకంటే శిల్పకళ బ్రాండ్ కంపెనీ చాలా పెద్దదండి ఇది.
ఓకే,
ఇది ఎనిమిది కలర్స్ వస్తాయండి. మనకి ఇలాంటి మోడల్స్ చాలా ఉన్నాయండి. మన దగ్గరికి ఎనిమిది కలర్స్ వస్తాయండి.
బాక్స్ కి ఎయిట్ కలర్స్ వస్తాయండి. అదే హోల్సేల్ లో తీసుకున్న వాళ్ళు ఎనిమిది తీసుకోవాలి.
ఆ ఎనిమిది తీసుకొచ్చి లేకపోతే ఒక హాఫ్ సెట్ ఏమన్నా ఇస్తానండి.
ఓకే, ఫోర్ కూడా ఇస్తారు.
ఒక ఫోర్ అయినా ఇస్తానండి బిజినెస్ వాళ్ళకి.
ఓకే,
ఎందుకంటే వాళ్ళు ఇంటికాడ వ్యాపారం చేస్తారు కాబట్టి వాళ్ళకి ఐటమ్ ఐటమ్స్ కలుస్తాయి కదండి. మనం అలా ఫోర్ ఫోర్ ఇస్తే అది ఫోర్ కూడా ఇస్తానండి.
అవునండి, అవును.
ఇలా వస్తుందండి. ఏంటి మేడం ఇది ఒకటి అండి, మనకి న్యూగా వచ్చిన ఐటమ్ అండి ఇది కూడా.
ఓకే, ఐటమ్ చెప్పండి సార్.
కింద అంతా కూడా లేస్ బాట్ వస్తుందండి.
ఓకే, మనకి ఇప్పుడు పట్టు శారీస్ కి వచ్చినట్టుగా మనకి దీనికి కూడా బార్డర్ చూడండి ఎలా వచ్చిందో,
మన ఇలా వస్తుంది. కింద అంతా కూడా మనకి పట్టు బాటర్ కంచి బాటర్ టైప్ లో బాటర్ వస్తుందండి.
అదే కంచి జరీ వీవింగ్ వచ్చింది.
జరీవింగ్ వస్తుందండి. మనకి ఇది న్యూ ఐటమ్ అండి.
శారీ అంతా ఫ్లోరల్ ఎలా పడతాయి సార్ మరి?
ఇది మన హోల్సేల్ వాళ్ళకైతే ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
ఫైవ్ ఫిఫ్టీ
రీటైల్ లో కొనుక్కుంటే ఏదైనా అంటే హోల్సేల్ కి రీటైల్ కి ఖచ్చితంగా fifty to hundred rupees change అయితే ఉంటుందండి.
సారీ అంతా ఇలా వస్తుందండి ఇది ఫుల్గా.
మనకి ఇది కూడా న్యూ కాన్సెప్ట్ అండి. కాశ్మీర్ పట్టు అండి ఇది.
టేప్ కప్ కాశ్మీర్ పట్టు.
కాశ్మీర్ పట్టు అండి ఇది. ఎలా వస్తుందండి ఇది? సారీ ఫుల్ డిజైన్ ఎలా వస్తుంది madam?
Okay, all over sari అంతా కూడా
సారీ అంతా ఆల్ ఓవర్ వస్తుందండి ఇలాగా.
ఆల్ ఓవర్ శారీ వస్తుంది. దీనికంటే ముఖ్య విషయం బ్లౌజ్. బ్లౌజ్ విత్ వర్క్ ఇచ్చాడండి.
పళ్ళు, ఇది పళ్ళు ఎలా వస్తుందండి ఇది?
పళ్ళు చాలా డిఫరెంట్ గా ఉంది సార్.
మనకి బ్లౌజ్ వచ్చి ఎలా వస్తుందండి?
పళ్ళు అదిరిపోయిందండి. క్లాస్ అంటే అది
చాలా నెంబర్ వన్ మేడం. ఇది మనకి బ్లౌజ్కి ఎలా వస్తుందండి ఇది?
పళ్ళు బాగుంది. ఓకే ఓకే, మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసింది దీనికి.
ఆ ప్యూర్ మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి ఇది.
ఓకే,
ఇలా వస్తుంది.
మనకి వన్ మీటర్ కంప్లీట్ గా ఉందండి బ్లౌజ్ వచ్చేసి విత్ వర్క్ వచ్చింది.
మనకి సేల్స్ వాళ్ళకైతే సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
సెవెన్ ఫిఫ్టీ.
రిటైల్ వాళ్ళకైతే fifty hundred rupees extra, fifty rupees extra ఉంటుందండి.
ఓకే,
ధనలక్ష్మిలోనే మనకి పెద్ద కంపెనీ అండి ఇది. ఇందులో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయండి.
బాగుంది సార్, కలర్ చాలా బాగుంది.
అందులో చాలా ఎక్సలెంట్ అండి ఇది. మనకి బ్లౌజ్కి వచ్చి ఇలా వర్క్ వస్తుందండి ఇది.
ఏ
మనకి అవుట్లుక్ వచ్చి ఇలా వస్తుందండి ఇది.
ఇప్పుడు పెళ్లి సీజనే కదండి, పెట్టుబడికి శారీస్ కావాలనుకున్న వాళ్ళైతే డెఫినెట్ గా వచ్చేయచ్చండి. ఎందుకంటే అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో ఎంత క్లాసీగా ఉన్నాయి చూడండి శారీస్.
మనకి మనకి సిక్స్ కలర్స్ ఇలా వస్తాయండి. ఇలా వస్తాయమ్మా ఇందులో అన్ని అన్ని టై అండ్ డే వస్తాయండి.
ఓకే, అన్ని కూడా టై అండ్ అయ్యే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా టై అండ్ అయ్యే వచ్చింది.
క్లాత్ చాలా బాగుంటుందండి.
వర్క్ కూడా
ఆ వర్క్ బ్లౌజ్కి వర్క్ వస్తుంది. సారీ అంతా కూడా మనకి ఈ స్టోన్ వర్క్ వస్తుంది ఇది మొత్తం అంతా కూడా.
లైట్ వెయిట్ శారీ కూడా చాలా చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ అండి. చాలా నెంబర్ వన్ అండి. మన గణపతిలో నెంబర్ వన్ క్వాలిటీ అమ్ముతామండి.
ఇవన్నీ కూడా కంప్లీట్ గా ఫ్యాన్సీ ఐటమే.
మనకి ఇవన్నీ కూడా క్యాటలాగ్ సారీస్ అండి. మనకి ఇవన్నీ కూడా సేల్స్ వాళ్ళకి, రీసేల్ వాళ్ళకి, పెట్టుబడికి ఏమైనా పెళ్ళిళ్ళకి ఇది కానీ దేనికైనా గృహప్రవేశాలు కానీ పెట్టుబడికి కానీ చాలా బాగుంటాయండి ఇవి. మనకి ఒక ఫార్టీ బిలో వాళ్ళు ఎవరికి కట్టుకోవడానికైనా చాలా బాగుంటాయండి. ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి. చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది. మనకి ఏంటంటే ఇది క్లాత్ తో స్టిచ్చింగ్ చేసిన మోడల్ వస్తుంది ఇది. కింద బార్డర్ కింద సారీ అంతా
అవునవును, మనకి గోల్డ్ క్లాత్ ఉంటుంది కదండి, సిమ్మర్ క్లాత్, దాన్ని కట్ చేసి దాన్ని మనకి ఆప్లిక్ వర్క్ లా చేసి కట్ వర్క్ ఇచ్చాడు. స్కాలప్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా స్కాలప్ వచ్చింది.
చాలా బాగుంటుందండి. మీకు లోపల కూడా లోపల కూడా మీకు ఏమి ఉండదండి, గుచ్చుకోదు. మెయిన్ చాలా బాగుంటుందండి. పైన అంతా కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. కింద బార్డర్ అంతా సారీ అంతా కూడా బార్డర్ వస్తుందండి ఇది.
ఓకే ఓకే, బ్లౌజ్ కూడా సేమ్ అలాగే స్కాలప్ వచ్చింది.
బ్లౌజ్కి ఇలా వర్క్ వస్తుందండి ఇది. సేమ్ అండి. చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది.
ఓకే
మన నెంబర్ వన్ ఐటమ్ అన్నమాట ఇది. మనకి ఇలాంటి వాటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
okay,
మనకి ఇది ప్రైస్ వచ్చి మనకి హోల్సేల్ వాళ్ళకి ఐదు పది పడుతుందండి.
five twenty five.
Five twenty five పడుతుంది.
Okay
రిటైల్ వాళ్ళకి అయితే కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుందండి మేడం.
sir, ఇదేంటి?
ఇది మనకి ఆ ఫ్యాన్సీ అండి, I fancy వస్తుందండి ఇది.
ఇది కూడా ఇవన్నీ కంప్లీట్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఏనా? ఓకే,
మనకి చాలా బాగుంటుంది మేడం. ఇది ఐటమ్ అంతా కూడా చాలా సూపర్ క్వాలిటీ అండి ఇది. మనకి ఇందులో వచ్చి సిక్స్ కలర్స్ అవైలబుల్గా వస్తాయండి. ఇందులోని ఆరు కలర్స్ ఇలా వస్తాయండి. శారీ వచ్చి ఇలా వస్తుంది మేడం. బార్డర్ డిజైన్ అంతా ఇలా వస్తుంది మేడం. శారీ అంతా ఫుల్ ఇలా వస్తుంది.
బార్డర్ డిజైన్ కూడా సెల్ఫ్ కలర్ లో ఇచ్చాడు, అది హైలైట్.
అవునండి,
నార్మల్ గా యాంటిక్ జరీగానే వస్తుంది, లేదంటే సిల్వర్ జరీ వస్తుంది. అలా కాకుండా శారీ ఏ కలర్ ఉందో ఆ కలర్ లోనే జరీ కూడా బార్డర్స్ కూడా వచ్చాయండి.
జరీ వస్తుందండి.
చాలా క్లాసీగా ఉంది శారీ.
చాలా నీట్గా ఉంటుంది. ఇలా వస్తుంది శారీ.
ఒకసారి అలాగే పట్టుకోండి సార్. తీసేయండి సార్.
బ్లౌజ్కి వచ్చి ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది మేడం.
సెల్ఫ్ బూట్ అబ్బా.
ఎందుకంటే ఐటమ్ ఈ టైప్లో మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయండి. అందులో మీకు శాంపిల్కి ఒక డిజైన్ చూపిస్తానండి. ఇందులో మన దగ్గర ఇంచుమించు ఒక సెవెన్ డిజైన్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి.
Okay okay ఓకే
ఎవరైనా వీడియో పెట్టిన వెంటనే వస్తే మాత్రం కొద్దిగా సరుకు వస్తూ ఉంటుంది.
ఓకే
లేట్ అయితే మాత్రం సరుకు అయిపోతుందండి. ఈ హోల్సేల్ వాళ్ళకైతే సెవెన్ హండ్రెడ్ పడుతుంది,
సెవెన్ హండ్రెడ్లో ఎంత బాగుంది సార్ party wear శారీ.
ఏడు వందలు పడుతుందండి.
సెవెన్ హండ్రెడ్కి party wear శారీ చూడండి అసలు ఎంత క్లాసీగా ఉందో. మెయిన్ గా కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా క్లాసీగా ఉన్నాయి. కంప్లీట్ party wear శారీ అండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి. వీటిలో కూడా మనకి మస్త్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి దాంట్లో కలర్స్ మనకి బాక్స్ ఐటమ్స్ కాబట్టి సెవెన్ టు ఎయిట్ పీసెస్ అనేవి కంపల్సరీగా వస్తాయి. మొత్తం కంప్లీట్ గా వాళ్ళంతా ఫ్యాన్సీ ఐటమే చూపిస్తున్నారు.
ఇది ఓన్ అన్ని ఫ్యాన్సీలు, కాటన్, మన దగ్గర సిల్క్ ఐటమ్ అన్నీ ఉంటాయండి. ఐటమ్ సెలెక్ట్ చేస్తానండి.
డార్క్ అండ్ లైట్ ప్యాటర్న్స్ తోటి కంప్లీట్ ఫ్యాన్సీ శారీ అండి. శారీ వచ్చేసి మనకి కంప్లీట్ ప్లెయిన్ వచ్చింది. దానికి బ్లౌజ్ వచ్చేసి మనకి machine embroidery డిజైన్ బ్లౌజ్, పైగా స్కాలప్ బార్డర్ కూడా వచ్చింది.
బ్లౌజ్ designer work వస్తుందండి. మనకి సారీ అంతా కూడా క్రషింగ్ వస్తుంది అండి ఇది.
Okay, crushed sari.
ఎందుకంటే క్లాత్ కూడా చాలా బాగుంటుందండి ఇది.
Okay
number one item అండి. మనకి ఇలా ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ కాన్సెప్ట్ లో వర్క్ బ్లౌజ్ ఈ టైప్ డిజైనింగ్ రావడం మాత్రం చాలా వచ్చాయి. కాకపోతే ఇది టాప్ ఐటమ్ అండి ఇది.
okay
మనకి ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి ఇది అండి. ఇందులో చాలా డిజైన్స్ వచ్చాయి. ఇదొక ఇదొక డిజైన్ అండి ఇది మేడం.
ఓకే
ఇది ఒకటి ఆన్లైన్ లో ట్రెండింగ్ బాగుంటుందండి ఇది.
okay
ఎందుకంటే మనకి ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ మన దగ్గర ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ కూడా దొరుకుతుందండి మన దగ్గర.
ఓకే
చాలా బాగుంటుందండి. ఫోర్ చార్ట్ ఇలా వస్తుంది ఇందులోనే, నాలుగు కలర్స్ ఇలా వస్తాయండి ఇది.
okay
మనకి సారీ వచ్చి
కంప్లీట్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ జరీ వచ్చిందండి వీవింగ్.
జరీ వస్తుందండి. చాలా బాగుంటుందండి ఐటమ్. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి ఇది.
కలర్స్ కూడా అన్ని పేస్టల్ షేడ్స్.
అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయండి. ఇలా వస్తుందండి ఇది. అంటే పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి ఇది. చాలా పెద్ద పళ్ళు వస్తుందండి.
ఓకే
మనకి సారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది సారీ ఫుల్ అండి ఇది.
okay
మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, మీటర్ బ్లౌజ్ వస్తుందండి ఇది.
ఓకే
మనకి ఇందులో ఫోర్ షార్ట్ అవైలబుల్గా వస్తుందండి ఇది.
ఓకే
మనకి పెట్టుబడికైనా దేనికైనా చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది. చాలా స్మూత్గా ఉంటుందండి క్వాలిటీ ఇది, సాఫ్ట్ క్వాలిటీ అండి ఇది.
ఓకే
ఇది కలర్స్ అండి.
అన్ని కూడా పేస్టల్ షేడ్స్, మంచి రన్నింగ్ షేడ్స్ ఉన్నాయి.
థర్డ్ స్టైల్ వెళ్తుందండి ఇది. బెంబర్ జార్జెట్ మీద మనకి బ్లౌజ్ కి వర్క్ వస్తుందండి ఇది. మనకి మొత్తం అంతా సెల్ఫ్ ఏంటి బెంబర్ జార్జెట్ అండి, బెంబర్ జార్జెట్ అండి.
ఏం జార్జెట్ అండి? ఏం జార్జెట్? బెంబర్ జార్జెట్.
ఇప్పుడు ఇది చాలా క్లాసీ ఐటమ్ అండి ఇది.
అవును, మనకి టిష్యూ బ్రోకెట్ శారీస్ ఎలా ఉన్నాయి అలా వచ్చిందండి.
మనకి ఆ మొత్తం అంతా కూడా మనకి ఇలా వస్తుందండి ఇది. పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ వస్తుందండి ఇది. మనకి ఈ టైప్ లో మన దగ్గర చాలా ఐటమ్స్ వచ్చాయి. ఇప్పుడు మార్కెట్ షేక్ చేస్తుంది ఈ ఐటమ్ అండి ఇది. మనకి అవుట్లుక్ వచ్చి ఎలా వస్తుందండి. ఫోర్ కలర్స్ ఇలా వస్తాయండి ఇందులోనే. ఫోర్ షేడ్స్ ఇలా వస్తాయండి ఇందులోనే. చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది.
సేల్స్ వాళ్ళకి మంచి డబ్బులు వచ్చే ఐటమ్ అండి ఇది.
ఓకే
ఎందుకంటే సేల్స్ చేస్తే మాత్రం ఇలాంటి రకాలు ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఆగవండి. నెంబర్ వన్ ఫాస్ట్గా పరిగెట్టే రకాలు మన దగ్గర ఉంటాయండి. సిల్క్లో మన దగ్గర ఇలాంటివి చాలా ఉంటాయండి. మనకి శాంపిల్ కూడా చూపిస్తున్నానండి.
బా
మనకి మంచి క్వాలిటీ మీద వస్తుందండి ఇది. కావేరీ సిల్క్ అండి ఇది.
బాగుంది సార్. కావేరీ సిల్క్
మనకి ఇందులో ఇది ఒక డిజైన్ అండి. ఇలాంటి వాటిలో ఇంచుమించు ఒక ఫైవ్ సిక్స్ డి డిజైన్స్ వరకు వస్తాయి.
డిజైన్స్ అదే.
మనకి సెట్కి ఆరు కలర్స్ వస్తాయండి ఇవి. హోల్సేల్ వాళ్ళకైతే మంచి డబ్బులు వస్తాయి. సారీ లెంత్ వచ్చి ఆరు మీటర్లు ముప్పై పాయింట్లు వస్తుంది. అందరి దగ్గర ఆరు మీటర్లు వస్తుంది, నా దగ్గర ఆరు మీటర్లు ముప్పై పాయింట్లు వస్తుంది.
Okay with blouse.
With blouse వస్తుంది.
Okay
పన్నా కానీ చీర కానీ చాలా పెద్దదండి ఇది.
okay
ఎందుకంటే మీకు మన కస్టమర్స్కి చూపిస్తున్నానండి, మన ఫ్రెండ్స్కి అండి. ఇలా వస్తుందండి పన్నది, చాలా బాగా వస్తుంది.
భలే ఉంది సార్ కలర్ మాత్రం, కెమెరా ఫ్రెండ్లీ కలర్ అనమాట.
నెంబర్ వన్ అండి. మన దగ్గర ఐటమ్స్ అలా ఉంటాయండి. మన గణపతిలోకి వస్తే తిరిగి ఉండదు మేడం. ఎవరి వ్యాపారమైనా పెద్దది అవుతుందండి, చిన్నది పెద్దది అవుతుందండి. సిల్క్ శారీ మనకి ఇలా వస్తుందండి.
చక్కగా స్టోన్ వర్క్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచి జార్జెట్ శారీ. ఏదైనా సింగిల్ కలర్, దాని మీద మనకి వైట్ చికెన్ కర్రీ వర్క్ ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది అనమాట. ప్రింట్ చాలా క్లాసీగా ఉంది.
ఇదండి మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా పెద్దది వస్తుందండి.
బ్లౌజ్ కి వచ్చేసరికి వైట్ ఫ్లోరల్ వచ్చేసి కొంచెం పెద్ద ఫ్లోరల్ వచ్చింది.
మనకి ఇలా ప్రింట్ వస్తుందండి. నెంబర్ వన్ ఐటమ్ అండి ఇది మేడం. ఇదొకటి ఐస్ క్రీమ్ అండి ఇది క్వాలిటీ.
ఇప్పుడు ఐస్ క్రీమ్ అంటే తింటే తినేది అనుకుంటారు, డీటెయిల్ గా చెప్పండి.
ఇది చాలా ఎలా ఉంది క్వాలిటీ చూడండి ఒకసారి మేడం.
మీరే చెప్తున్నారుగా ఐస్ క్రీమ్ అని.
క్వాలిటీ ఎలా ఉందండి అది?
సూపర్ అండి. క్వాలిటీయే కాదు, కలర్స్ కాదు, ఫ్లోరల్ కాదు, సాటిన్ బార్డర్.
నెంబర్ వన్ అండి. మన గ మన మన గణపతిలో నెంబర్ వన్ క్వాలిటీ దొరుకుతుందండి. సూపర్ క్వాలిటీ
ఒకప్పుడు సాటిన్ బార్డర్ తోటి ఆ మనం ఓన్లీ డ్రై వాష్ చేయించుకునే వచ్చేసి చూసారా, గుర్తుందా మీకు శారీస్? ఆ శారీస్ ఎలా ఉన్నాయి యాజ్ it is అలాగే ఉన్నాయండి.
ఇలా ఇలా వస్తుందండి.
అలాగే ఇవి డ్రై వాష్ కాదు, నార్మల్ రెగ్యులర్ వాష్ చేసేసుకోవచ్చు. ఇవి
ఇలా వస్తుందండి ఇది మనకి సిల్క్లోనే మంచి క్వాలిటీ అండి ఇది.
అదిరిపోయిందండి శారీ.
ఎందుకంటే మన హోల్సేల్ వాళ్ళకి, అంటే మాది మెయిన్ హోల్సేల్ ప్రిఫరెన్స్ అండి, మాది పెద్దపీట హోల్సేల్కి. మన దగ్గర ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి. మన గణపతికి రాకపోతే రండి, మంచి మంచి రకాలు ఉంటాయండి మన దగ్గర. అన్నీ నేను చూపిస్తానండి మొత్తం అన్ని కూడా. ఇలా వస్తుందండి మీకు డిజైన్ అంతే ఇలా వస్తుంది. కింద షార్టిన్ బోర్డ్ వస్తుందండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, దూదిలాగా.
సాటిన్ అంటే కూడా మరి దగదగలాడిపోతలేదండి, చాలా ఇన్విజిబుల్ గా చాలా నీట్ గా ఉంది శారీ.
ఇదండి ఇది బ్లౌజ్ పీస్ వస్తుందండి ఇలాగా. ఇది బ్లౌజ్ అండి ఇది.
శారీ బాగుంది sir. ఓకే
అంటే మనకి ఇలా కలర్స్ అవైలబుల్గా వస్తాయండి. ఇందులో డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే ఓకే
ఇందులోనే చాలా డిజైన్స్ వస్తాయి. మంచి క్వాలిటీ అండి ఇది. ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు వస్తుందండి మన దగ్గర. ఇందులో సూపర్ డిజైన్స్ ఉన్నాయండి,
ఓకే ఇందులో డిజైన్స్ కూడా వేరే ఉన్నాయా?
చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. కాటన్ లో మంచి మంచి రకాలు ఉంటాయండి. మన దగ్గర cotton one ninety five rupees నుంచి ఉంటుంది madam.
One ninety five.
One ninety five rupees నుంచి ఓన్లీ సారీ వస్తుంది మనకి. ఇది విత్ బ్లౌజ్ వస్తుంది, లకాని బ్రాండ్ అండి ఇది.
Okay
ఇలాంటి మన దగ్గర cotton sarees యాభై ఆరు రకాలు ఉన్నాయండి.
ఓకే okay models designs comparative లేకుండా ఉంటాయా?
అందులో ఇది ఒక item madam. చా మనకి ట్వంటీ ట్వంటీ డేస్ వస్తాయండి ఇవి.
ఓకే
ట్వంటీ డేస్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఇదిగోండి, లకాని అంటే చాలా పెద్ద బ్రాండ్ అండి ఇది.
ఓకే ఓకే
ఇలా క్యాట్లాగ్ మేడం. శారీ వచ్చి ఇలా వస్తుందండి ఇది.
చాలా ఎక్సలెంట్ అండి. మనం గణపతిలో మాత్రం కాటన్ సారీస్కి అయితే పుట్టినిల్లు అండి మనది. ఎందుకంటే వెరైటీ చాలా ఉంటుంది. సేల్స్ వాళ్ళు ఎవరైనా ఇంటికాడ అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మన గణపతికి వస్తే మంచి ఫేవర్గా ఉంటుందండి. మనకి ట్వంటీ టు ట్వంటీ డిజైన్స్ వస్తాయండి. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి ఇది.
ఓకే.
ఏంటి మేడం? ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా ఇలా వస్తాయి మేడం. చాలా బాగుంటాయండి. ఎందుకంటే మన దగ్గర చాలా వెరైటీ ఉంటుందండి. మన దగ్గర వెరైటీ ఇంకా లోటు ఉండదు మేడం. మన గణపతికి వస్తే మాత్రం మంచి మంచి రకాలు ఉంటాయి. కాటన్లో సూపర్ క్వాలిటీ అండి ఇది. కాటన్ నెట్ మేడం ఇది.
ఓకే.
కాటన్ నెట్లో మన దగ్గర మంచి వెరైటీలు ఉన్నాయండి. ఇంకానే చాలా వెరైటీ ఉందండి ఇది. మనకి సారీ చాలా డిజైన్స్ చాలా బాగుంటాయండి. మనకి కట్టుకొచ్చి కోటపట్ట మనకి
కాటన్ లో కూడా కోటా పట్టా శారీస్ అండి. చూడండి మధ్యలో మనకి కోటా వచ్చింది, తర్వాత ఒక పట్టా వచ్చింది, దానికోసం ఆ పేరు కూడా.
చాలా బాగుంటుందండి క్వాలిటీ, నెంబర్ వన్ క్వాలిటీ అండి. పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి ఇది.
అడ్డ డోరీ వచ్చిందండి. ఆ డోరీలో కూడా ఒకటి వచ్చేసి కోటా టైప్, ఒకటి మామూలు.
అడ్డడోరి ఇది ఏండి మనకి సారీ డిజైన్ అంతా ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మనకి మంచి క్లాత్ వస్తుంది, ఇది ప్యూర్ Cotton blouse వస్తుందండి.
Okay.
ఇది మనకి బ్యాక్ వచ్చి ఎనిమిది కలర్స్ వస్తాయండి. ఇది ఇలా ఎనిమిది తీసుకుంటే మాత్రం మంచి రేట్ పడుతుందండి. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళకి మంచి డబ్బులు వచ్చే ఐటమ్ అండి ఇది. ప్రాఫిట్ వచ్చే ఐటమ్ కూడా అండి ఇది. ఎనిమిది కలర్స్ వస్తాయండి. మల్మల్ అండి quality, mulmul mulmul cotton అండి With batik print అండి ఇది.
Mulmul cotton with batik prints.
మనకి బ్యాక్ వచ్చి ఇందులో టెన్ పీసులు వస్తాయండి. టెన్ తీసుకున్న వాళ్ళకి మంచి రేట్ పడుతుందండి ఇది. క్వాలిటీ చూడండి మేడం, ఇది ప్యూర్ మల్మల్ అండి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. మనకి గెంజి పెట్టినా కూడా గెంజితో పని ఏమీ లేదండి ఇది. సారీ మల్మల్లో మంచి క్వాలిటీ అండి మన దగ్గర.
కా ఓకే
అప్నా కాటన్లోనే వచ్చిందండి మంచి క్వాలిటీ. బ్లౌజ్ వచ్చి ఇలా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి ఇది. మనకి ఈ టైప్ మళ్ళీ మళ్ళీ చాలా వెరైటీ ఉందండి మన గణపతిలోని. వస్తే నేను అందరికీ చూపిస్తానండి ఐటమ్స్ అన్ని కూడా.
సరే, ఈ శారీస్ రేట్ ఎలా పడతాయి?
మేడం ఇది హోల్సేల్ వాళ్ళకైతే మూడు వందల యాభై రూపాయలు పడుతుంది, three Fifty three fifty పడుతుంది ఇది.
Three fifty. ఓకే. రీటైల్ వాళ్ళకి ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
అంటే బయట బయట రిటైల్ వాళ్ళకైతే ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, చేయండి నాకే వీడియో మీది, సరుకు మీది.
ఉన్నది ఐటమ్ ఉంది కదండి మేడం. మన దగ్గర డ్రెస్సులు కూడా హోల్సేల్ అయిన మంది మన దగ్గర అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర.
Cotton three piece sets,
అండి కాటన్ త్రీ పీస్ సెట్స్ అండి. మన దగ్గర ఎల్ సైజ్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు మన దగ్గర ఉందండి. అంటే X L, double X L, triple X L, four X L.
L size నుంచి four X. మనకి డైలీ యూజ్ కి, క్యాజువల్ వేర్ కి, ఆఫీసులకి, సరదాగా ఇంట్లో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఎందుకంటే కంఫర్టబుల్ కాటన్ ఫ్యాబ్రిక్ మొత్తం అంతా కూడా.
ఇదిగోండి మేడం, ఇలా వస్తుందండి.
త్రీ పీస్ సెట్స్, పటియాలా ప్యాంట్ వస్తుంది.
పటియాలా ప్యాంట్ వస్తుందండి మనకి. టాప్ ఇలా వస్తుంది మేడం. చున్నీ అండి ఇది. మన దగ్గర ఇది బాటమ్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. శ్రీజీ బ్రాండ్. ఇది ప్యాంట్ మేడం ఇలా వస్తుంది.
ఓకే,
ఇది వందల పాతిక రూపాయలు పడుతుంది మేడం, విత్ లైనింగ్ కూడా అండి.
విత్ లైనింగ్ కూడా. Three piece sets, cotton churidar sets అండి విత్ పాటియాలా సెట్స్. ఇవి వచ్చేసి మనకి విత్ లైనింగ్ తోటి కేవలం five hundred twenty five rupees.
Twenty five madam. Kalamkari జాడి ముక్కలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఎందుకంటే మన దగ్గర టూ బై టూ ఉంటుందండి, కలంకారీ ప్రింట్ ఉంటుంది. వేరే ఫ్యాన్సీ బ్లౌజులు కూడా ఉంటాయండి మనకి. సేల్ వాళ్ళకైనా మంచి ఐటమ్ అండి ఇది.
ఓకే,
మనకి ఇది రేటు
చెప్పండి.
మనకి
ఇలా సెట్ తీసుకోవాలంటారా, సింగిల్ ఇస్తారా?
ఇది సింగ్ ఆ సెట్ తీసుకోవాలండి. ఇది సెట్ తీసుకుంటే మనకి ఫార్టీ రూపీస్ పడుతుందండి, నలభై రూపాయలు మీటర్ ముక్క నలభై రూపాయలు పడుతుందండి ఇది ఫార్టీ.
ఓకే ఓకే నలభై రూపాయలు పడుతుంది. ప్యూర్ కాటన్ అండి, cotton printed blouse piece.
ఇంకా మన దగ్గర చాలా Cotton printed blouse piece అండి. మన దగ్గర ఇంకా కలంకారీలో కూడా చాలా బ్లౌజెస్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే.
ఈ shop number ninety Ganapati fancy sarees అనేది బయటికి చూడడానికి చాలా చిన్న షాప్లా కనిపిస్తుందండి. బట్ త్రీ ఫ్లోర్స్లో ఎక్కడా ఖాళీ లేనంత స్టఫ్తో ఉంటుంది. ఇవి మీరు చూస్తున్న విజువల్స్ వచ్చేసి పైన ఫ్లోర్లో అనమాట. కొత్త కొత్త మోడల్స్, న్యూ డిజైన్స్, లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టుగా ఉండేటువంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రతి వీక్ కూడా అప్డేట్ అవుతూనే ఉంటాయండి. అప్ టు డేట్ వీళ్ళు ఫ్యాన్సీ కానీ, కాటన్లో కానీ, daily wear శారీస్లో కానీ మోడల్స్ని తెస్తూనే ఉంటారు. మోస్ట్లీ ఒకసారి తెచ్చిన కలెక్షన్ ఇంకొకసారి అయితే ఖచ్చితంగా కనపడదండి. ఆ యూనిక్నెస్ మెయింటైన్ చేస్తారు. కానీ ఒకవేళ ఎవరికైనా బాగా వెళ్తుంది, మళ్ళీ అవే కావాలి అని ఆ రిక్వెస్ట్ చేస్తే కనుక డెఫినెట్గా తెప్పిస్తారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ అలా యూస్ఫుల్ అనిపిస్తే కనుక లైక్ చేసి తెలిసిన వాళ్ళకి, నీడ్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మరొక ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.